Welcome to S A S T V. నేను మీ అభిజిత్ సింగ్. ప్రతినిత్యం ఏదో ఒక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చేటువంటి నేను ఈరోజు మరో కొత్త అంశంతో వచ్చాను. నెల్లూరు జిల్లాకు సంబంధించి వేదాయపాలెం గాంధీనగర్ ప్రాంతానికి చెందినటువంటి సుమారు రెండు వందల మందికి పైగా umrah పేరుతో మోసపోయారు. దాదాపు కోటి రూపాయలకు పైగానే ఇది కుంభకోణంగా తెలుస్తోంది. అసలు ఎలా మోసపోయారు, ఏంటి? అలాగే haj yatra, umrah yatra ముస్లింలు చేస్తూ ఉంటారు కదా, సాధారణంగా ఎంత ఖర్చు అవుతుంది, ఇప్పుడు తీసుకెళ్తాను అని చెప్పి మోసం చేసినటువంటి వ్యక్తి ఎంత కోట్ చేశాడు, ఈ వివరాలు తెలియజేసేందుకు ఈరోజు మనతో పాటు మౌలానా ముస్తాక్ మదానీ గారు ఉన్నారు. హజ్ umrah అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, అలాగే నెల్లూరు జిల్లాలో అల్ ఫైజీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అధినేత కూడా గత పదిహేను ఏళ్ళుగా అయిన టూర్స్ అండ్ ట్రావెల్స్ నడుపుతున్నారు. మరి వీరితో మాట్లాడదాం, అసలు ఏంటి కుంభకోణం, జనరల్గా ఎంత ఖర్చు అవుతుంది, ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మౌలానా ముస్తాక్ మదానీ గారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం. ఇప్పుడు హజ్, ఇప్పుడైతే umrah, బక్రీద్లో చేస్తే హజ్, అదే ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి umrah అంటారు. కాబట్టి ఉమ్రాకు సంబంధించి వెళ్తా తీసుకెళ్తామని చెప్పి కోటి రూపాయలకు పైగానే మోసం చేశారు అనేటువంటి వార్తలు అయితే మనం చూసాం. అసలు ఎగ్జాక్ట్గా ఏంటి కుంభకోణం, ఎలా జరిగింది?
చాలా దురదృష్టకరమైన వార్త అండి ఇది. చెప్పుకోవడానికి కొంచెం ఎంతో బాధగా కలుగుతుంది. ఎందుకంటే ఒక ధార్మిక యాత్ర అల్లాహ్ తబారక్ వ తఆలా ముందు సాష్టాంగ నమస్కారం చేసి కొంచెం ప్రార్థనలు చేసుకోవాలి అని చెప్పి ఒక జీవితంలోనే ఒక చిట్ట చివరి కోరిక ఏదైనా ఉందంటే ఆ కోరిక హజ్ కోరిక, umrah కోరిక. హజ్ యాత్రకు వెళ్ళాలి, umrah యాత్రకు వెళ్ళాలి అని చెప్పి ఎంతో ఆశతో కొంతమంది వేచి చూస్తూ ఉంటారు. అలాంటి వారు జీవితాంతం శ్రమపడి తన జీవితంలో ఎంతో కొంత డబ్బుని జమ చేసుకొని ఆ డబ్బు ద్వారా హజ్ అనే ఒక యాత్రను చేపట్టి దాని ద్వారా పాపమోక్షాన్ని పొంది అల్లా తబారకు తనను సంతృష్ట పెట్టడానికి చేసేటువంటి ఒక ప్రయత్నము చిట్ట చివరిగా haj yatra, umrah yatra అనుకోవచ్చు. ఎందుకంటే ఇస్లాం అనేది నా ఐదు మూల స్తంభాలపై నిర్మించబడింది అని చెప్పి హదీసులో పేర్కొనబడింది. దాంట్లో మొట్టమొదటి మూల స్తంభం ఏంటంటే ఏకేశ్వర నినాదం, అల్లాని ఒక్కడిగా తలుచుకొని మొహమ్మద్ ముస్తఫా సల్లాహు అలైహి వసల్లం గారిని చిట్ట చివరి ప్రవక్తగా ఆయన్ని నమ్మి, దాని తర్వాత నమాజ్ టైంలో నమాజ్ స్థాపించి, తర్వాత రంజాన్ మాసంలో ఉపవాసాలు, అలాగే ఒకవేళ అతనికి ధనం వల్ల ఇచ్చి ఉంటే ఆ ధనంలో నుంచి ఆర్థిక దానం చేస్తున్నటువంటి జకాత్ను చేసి, దాని తర్వాత చివరిగా తన జీవితంలో haj yatra చేసి అల్లా తబారక్ వ తఆలాని సంతోషపెట్టడానికి తన జీవిత ఆశయాన్ని పూర్తి చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నమే ఈ haj yatra అండి. ప్రతి ఒక్కరి యొక్క కల ఉంటుంది, నేను జీవితంలో ఒక్కసారైనా నేను హజ్ చేయాలి, అల్లా గృహాన్ని సందర్శించుకోవాలని చెప్పి.
అల్లా గృహాన్ని సందర్శించుకోవడంలో రెండు సందర్భాలు ఉంటాయన్నమాట. ఒక సందర్భం పేరు వచ్చేసి హజ్. హజ్ అంటే విధి చేయబడినటువంటి విషయం, తప్పకుండా చేయాల్సిందే. ఎవరైతే ఆర్థిక స్తోమత కలిగి ఉండి అక్కడికి వెళ్ళి వచ్చేటువంటి స్తోమత ఉంటే అతను తప్పకుండా తన జీవితంలో haj yatra చేపట్టాల్సిందే. చేపట్టకపోతే అతను అల్లా తబారకు తన దగ్గర పట్టుబడతాడని చెప్పి హదీస్ ఉందన్నమాట. రెండోది, ఒకవేళ మీకు హజ్ చేసేటువంటి స్తోమత లేకపోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మీరు umrah చేయండి అని చెప్పి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా తన జీవితంలో ఒక హజ్ చేశారు, నాలుగు ఉమ్రాలు చేశారనమాట. అందులో భాగంగానే సున్నత్ ఏదైతే ఉందో umrah, దాన్ని చేపట్టడానికి ప్రతి ఒక్కరూ స్తోమత లేని వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు హజ్ umrah అన్నారు కదా, సో హజ్కి ఉమ్రాకి ఉండేటువంటి డిఫరెన్స్ ఏంటి?
చూడండి, చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. హజ్ అనేది ప్రత్యేకంగా జిల్ హజ్జా అనే ఒక మాసం ఉందన్నమాట. పన్నెండు నెలలు ఎలా ఉన్నాయో ఇంగ్లీష్లో జనవరి ఫిబ్రవరి అని, అలాగే ఉర్దూలో కూడా పన్నెండు మాసాలు ఉన్నాయన్నమాట. దాంట్లో చిట్ట చివరి మాసం ఏదైతుందో ఆ మాసం పేరు జిల్ హజ్జా. ఆ హజ్ ఆ జిల్ హజ్జా నెలలో చేపట్టేటువంటి ఐదు రోజులు చేపట్టేటువంటి కార్యక్రమాన్ని హజ్ అంటారనమాట. దాని తర్వాత ఈ సంవత్సరం అంతా ఎప్పుడు కూడా హజ్ జరగదు, అదే నెలలోనే చేయాల్సింది హజ్ అనేది. ఉమా umrah umrah విషయానికి వస్తే మనము ఈ umrah అనేది ఈ పన్నెండు నెలల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం. హజ్కు ముందు హజ్ చూడండి, హజ్ అనేది ఐదు రోజులు చేయాలన్నమాట.
ఎన్ని రో ఎన్ని రోజులు చేయాలి umrah?
కానీ umrah అనేది ఒక యువకుడు అంటే అతనికి మూడు గంటలు, పెద్దవాళ్ళు ఉంటే అతను ఐదు గంటలు పడుతుందన్నమాట.
ఓకే.
ఐదు గంటల్లో umrah అనేది అక్కడ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి పోవడం అనేది ఆ ప్రయాణం వేరు, అక్కడ ఉండి చేసేటువంటి ఆ యొక్క ప్రార్థన వేరనమాట. కాబట్టి హజ్ అనేది కేవలం జిల్ హజ్ నెలలో చేయాలి, umrah అనేది పన్నెండు నెలలు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది దానికి అర్థం.
సో కాబా గృహ సందర్శన,
కాబతుల్లాని దర్శించుకోవడము, చూసుకోవడము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధిలో హాజరు చేసి ఆయన దగ్గర దరూద్ సలాము పంపించుకోవడము, ఈ యొక్క దీని యొక్క అర్థం అనమాట, హజ్ umrah యొక్క అర్థం.
రైట్. ఇప్పుడు umrah అని చెప్పి చెప్తున్నారు కదా, ఈ ఉమ్రాకి సాధారణంగా వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు ఎవరైతే మనుషుల్ని తీసుకెళ్తానని చెప్పి చెప్పారో వాళ్ళు ఎంత ఛార్జ్ చేశారు చేస్తామన్నారు?
చూడండి, చాలా సున్నితమైన విషయాలు మీరు అడుగుతున్నారు. ఎందుకంటే వ్యాపారం అనేది ఒక నమ్మకంతో కూడుకున్నటువంటి విషయం అనమాట. ఇచ్చేవాడికి కూడా నమ్మకం ఉండాలి, అతని నుంచి వచ్చేటువంటి విషయం మీద నమ్మకం ఉండాలన్నమాట. నమ్మకం లేనప్పుడు వాటి మాటల మీద ఆధారపడి ముందుకు వెళ్ళడం అనేది ఇది ఇద్దరికీ నష్టకరమైన విషయం అనమాట. కాబట్టి ఇప్పుడు మనం మీరు అడిగిన ప్రశ్న చూసుకుంటే umrah అనేది సాధారణంగా కొన్ని ఒక పదిహేను, మేము ఇప్పుడు ఈ యొక్క ట్రావెల్ దాంట్లో మేము పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాం అనమాట. మాకు తెలుసు, మేము ప్రారంభంలో మొదలుపెట్టినప్పుడు umrah అనేది ముప్పై ఐదు వేలు ఉంది అనమాట. పదిహేను సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం ముప్పై ఐదు వేలు ఉంది. పెరుగుతూ పెరుగుతూ టికెట్ రేట్లు పెరిగాయి, వీసా రేట్లు పెరిగాయి. ఒకప్పుడు టికెట్ రేటు పన్నెండు వేలు ఉంది, ఒకప్పుడు వీసా రేటు ఐదు వేలు ఉంది. పెరుగుతూ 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 ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఒక టికెట్ వచ్చేసి మనకి ముప్పై ఐదు వేల దగ్గర నుంచి నలభై ఐదు వేల దగ్గర పడుతుంది అనమాట. టికెట్ అనేది ఓన్లీ టికెట్ అనేది నలభై వేల దాకా పోతుంది అనమాట.
టికెట్ ఓన్లీ టికెట్
అదే ప్రయాణానికి రెండు మూడు రోజుల ముందైతే అరవై వేలు డెబ్బై వేలు అయిపోద్ది అదే ticket.
అంటే వన్ సైడ్ మీరు చెప్పేది, one side
One side round trip కానివ్వండి, అది round trip అవుద్ది అనమాట.
up and డౌనా one side round trip, round trip కలిపి నలభై వేలు.
Up and down రెండు కలిసి అప్ అండ్ డౌన్ అది ప్రయాణాన్ని బట్టి ఉండదు అనమాట.
ఓకే,
రేపు పొద్దున్న ప్రయాణం ఉంది, వేకెన్సీస్ ఉన్నాయి, టికెట్లు అక్కడ దొరుకుతున్నాయంటే అప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ట్రైన్ ఫ్లైట్ టికెట్లు మారిపోతూ ఉంటారు, ఈ రోజు రేపు ఉండదు అనమాట.
ముందుగా బుక్ చేసుకుంటే తక్కువ ఉంటాయి కాబట్టి.
బుక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఓకే
ఎంత అనుకున్నా కానీ మనం ముప్పై ఐదు వేల దగ్గర నుంచి నలభై ఐదు వేల దగ్గర మామూలుగా అలాగే నడుస్తుందన్నమాట.
ఓకే,
ఇక వీసాకు వస్తే వీసా ఎప్పుడు కూడా అలా ఒక స్టాండర్డ్ రేట్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి వీసా రేట్లు పదమూడు వేల దాకా ఉందన్నమాట.
పదమూడు వేల రూపాయలు,
పదమూడు వేల దాకా దాంట్లోనే ట్రాన్స్పోర్ట్ అనేది, దాంట్లోనే మెడికల్ సర్టిఫికెట్లు అని చెప్పి అన్నీ ఇచ్చేస్తారన్నమాట వాళ్ళు. అక్కడ రౌండ్ ట్రిప్ అని మొత్తం ఉంటాయన్నమాట. ఇలా చూసుకుంటే ఒక నలభై ఐదు వేల టికెట్లు వేసుకున్నా, ఒక పద పదమూడు వేలు వీసా వేసుకున్నా ఎంత అవుతుంది?
యాభై ఎనిమిది అవుతుంది అనుకుంటా.
యాభై ఎనిమిది యాభై ఎనిమిది అవుతుంది ఇప్పుడు. ఇంకా మిగిలింది ఎంత మనకి? రెండు వేలు మిగిలింది అనమాట. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఎంత అవుతుందని చెప్పి, ఈ విధంగా ఇక్కడ టికెట్ వీసా అవుతుందన్నమాట.
ఓకే, ఇక్కడ వరకు.
దాని తర్వాత ఇంకో సబ్జెక్ట్ ఉంది అక్కడ, అదేంటంటే అక్కడ అకామిడేషన్ ఇవ్వాలి, దాని తర్వాత వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయాలి మనం, దాని తర్వాత అక్కడ ఏదైతే చారిత్రాత్మక విషయాలు ఉన్నాయో వాటిని చూపించుకోవడానికి గైడ్ని మనం చూసుకోవాలి. ఇన్ని చాలా విషయాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ లెక్క వేసుకున్నా కానీ మనకు ఎంత వేసుకున్నా కానీ సుమారు ఇంచుమించుగా ముప్పై వేలు వేసుకోండి, తక్కువగా తక్కువ చెప్తున్నాను నేను.
ఓకే,
ఎందుకంటే మామూలుగా మిడిల్ రూములు తీసుకున్నా కానీ, మిడిల్ క్లాస్ రూములు తీసుకున్నా కానీ ఒక ముప్పై వేలు యావరేజ్ తీసుకుంటే ముప్పై వేలు అవుతుందన్నమాట.
యావరేజ్ యావరేజ్ ఫెసిలిటీస్
ఈ యొక్క నలభై ఎనిమిది వేలు ఒక ముప్పై వేలు ఎంత అయినప్పటికీ డెబ్బై ఎనిమిది వేలు అయిపోయింది అనమాట. సో ఇంచుమించు దగ్గర దగ్గర అయిపోయింది,
యాభై ఎనిమిది అంటే అరవై వేలు, అరవై ఒక ముప్పై, ఎనభై వేలు అవుతుంది.
ఎనభై వేలు అయిపోయింది. ఎనభై వేలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక మనిషి మామూలుగా హై రేంజ్ కాకుండా మామూలుగా మిడిల్ క్లాస్లో పోవాలంటే, ఆర్డినరీగా వెళ్ళాలంటే అతనికి యాభై వేలు ఖర్చు అవుతుందన్నమాట. లేదు మేము కాదు కూడదు, కొంచెం దూరంగానే పర్వాలేదు, కొంచెం నేను శ్రమ పడతానని చెప్తే మన అల్లా గృహానికి ఎంత దగ్గరగా ఉంటాయో రూములు అంత రేట్ పెరిగిపోతుందండి అక్కడ. ఒక్కొక్క రూమ్ రేటు అక్కడ పదిహేను వేలు కూడా ఉంది ఒక ఒక రోజుకి పదిహేను వేలు ఉంది. అలాగే ఒక్కొక్క రూమ్ రేటు వెయ్యి రూపాయలు కూడా ఉందన్నమాట.
వాళ్ళకి ఎలాగంటే రెండు మూడు కిలోమీటర్ దూరం అయిపోద్ది, వాళ్ళు ఒకేసారి రాగలుగుతారు అక్కడికి.
దూరం.
కానీ దగ్గరకు ఉన్న వ్యక్తులు రోజు పోతూ వస్తూ ఉన్నారనమాట. ఇది కన్వీనియంట్ బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు చూసుకుంటే ట్రావెల్ వాళ్ళు ఛార్జ్ చేస్తున్నటువంటి ఛార్జీలు ఎలాగ ఉన్నాయంటే ఎనభై వేల దగ్గర నుంచి తొంభై వేల దగ్గర, తొంభై ఐదు వేల దగ్గర నడుస్తుంది. ఈ స్టాండర్డ్ రేట్లు జరుగుతున్నాయి ఇప్పుడు ఇక్కడ మార్కెట్లో.
ఓకే, రేట్స్ తీసుకుంటే తొంభై ఎనభై తొంభై మధ్యలో ఓకే జరుగుతుంది.
మన నేను తొంభై ఐదు మధ్య జరుగుతున్నాయి, రేట్లు జరుగుతున్నాయి.
రైట్, ఒక తొంభై వేలు అనుకుందాం మనం, అంటే ఖర్చులు అవి ఉంటాయి కాబట్టి మధ్యలో. ఓకే, ఇప్పుడు ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏదైతే ప్రజెంట్ మనకు ఈ కుంభకోణంలో ఈ కేసులో ఉన్నాయో ఉన్నారో వీరు ఎంత ఛార్జ్ చేస్తామని చెప్పి చెప్పారు?
చూడండి, ఇక్కడ ఏమైందంటే ప్రయాణికులు వాళ్ళ యొక్క వసతులను చూడకుండా ఇక్కడ ఒకే విషయంలో వాళ్ళు మోసపోయారనమాట. ఒకే ఒక విషయం.
ఏంటి ఆ విషయం?
ఆ విషయం ఏంటంటే తక్కువ రేటు, మనకు వసతులు అవసరం లేదు, మనకు సౌకర్యాలు అవసరం లేదు, రేటు తగ్గితే చాలు అనుకున్నారు. కానీ అక్కడ ఆ రేటు తగ్గిన వెనక ఏమి అర్థం ఉందని చెప్పి దాన్ని గ్రహించలేకపోయారనమాట. ఇప్పుడు చూడండి, మీకు లెక్క చెప్పాను ఇప్పుడే నేను. ఒక టికెట్ వీసా అనేది మీకు ఇక్కడ నలభై ఎనిమిది వేలు దాకా వచ్చేసింది అనమాట. యాభై ఎనిమిది వేలు, యాభై మూడు, యాభై ఎనిమిది వేలు దాకా వచ్చేసింది, ఏదో వచ్చింది.
యాభై ఎనిమిది వేలు
అతను ఛార్జ్ చేసింది యాభై ఐదు వేలు. టికెట్ వీసా కోసమే అతను తీసుకున్న డబ్బులు సరిపోతే ఇంకా అకామిడేషన్ కొరకు, ఫుడ్ కొరకు, అక్కడ సైన్స్, అక్కడ జాతి విషయాలు చూడడానికి వీటికి డబ్బులు ఎవరు ఇవ్వాలి? కొంచెమైనా మనం ఆలోచించాలి. ఎక్కడ తొంభై ఐదు వేలు, ఎక్కడ యాభై ఐదు వేలు, నలభై ఐదు వేల రూపాయల మార్జిన్ ఎలాగుంటుంది దీంట్లో అని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే చూడండి, మన నెల్లూరు వాసులకి నేను ఒక విన్నపం చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక మంచి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు. జీవితంలోనే ఒక పుణ్య కార్యక్రమం ఏది ఉందంటే గొప్పగా అది umrah కార్యక్రమం, హజ్ కార్యక్రమం, అల్లా గృహాన్ని సందర్శ సందర్శించుకోవడం. అలాంటి కార్యక్రమం చేసేటప్పుడు మీరు రెండు రూపాయలు పోయినా సరే నేను ప్రశాంతంగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముగించుకోవాలని చెప్పి అనుకోవాలి తప్ప ఇబ్బందులు పడుతూ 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 చేయాలనుకొని ఎప్పుడు ఆలోచించకూడదు. ఇప్పుడు చూడండి, మీరు ఇచ్చిన డబ్బులు కేవలం టికెట్ వీసాకి వస్తాయి, అకామిడేషన్ ఎవరు ఇవ్వాలి? అకామిడేషన్ డబ్బులు.
అంతేగా.
అది అకామిడేషన్ విషయానికి వస్తే అక్కడ అడిగారనమాట. ఇక్కడ మన ఉన్నట్టు, ఎందుకంటే మా కుటుంబంలోని కొంతమంది సభ్యులు కూడా మౌలానా దగ్గర పోతే కొంచెం ఎక్కువగా ఉందా రేటు, వాళ్ళ దగ్గర పోదామని చెప్పి మా కుటుంబ సభ్యులు మోసపోయారండి. ఏం చెప్పుకోవాలి చెప్పండి ఇప్పుడు?
అరే ఓకే,
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా నీ దగ్గరకు వస్తాం మేము, కానీ నీ రేటు ఇలాగుంది కదా, వాళ్ళు తక్కువగా ఇస్తున్నారు, అక్కడ పోతుంది.
సో బంధువులు బార్గెన్ చేయలేము నీతో అయితే అనేటువంటి ఆలోచన కూడా ఉంది.
బా అంటే ఒక విషయం అండి, మనం ఏమైనా ఉంటే మనం మాట్లాడుకునే, అది కాదబ్బా ఇది చేయాలంటే నేను స్థానికుడిని, నేను ఏమైనా అయితే రేపొద్దున నా ఇంటి ముందు మీరు నిలబడచ్చు.
ఓకే,
ఇప్పుడు మీకు మోసం చేసేటువంటి వ్యక్తి పరుగు రాష్ట్రం వాడు, అతను ట్రావెల్ కూడా ఇక్కడ లేదనమాట.
చెన్నై.
కొంతమంది వచ్చేసి చెన్నైలో ఉన్నాడు అతను. ఎందుకంటే ఈ యొక్క మోసం ఎక్కడ జరిగిందంటే తమిళనాడు, కర్ణాటక మొత్తం పెద్ద స్కామ్ జరిగిందనమాట. ఇది వింటుంటుంటే నాకు చాలా బాధగా ఉంది. వేరే విషయాలు స్కామ్ జరగచ్చు, కానీ అల్లా గృహాన్ని తీసుకొని పోతే ఈ చూపిస్తానని చెప్పా,
అంతే కదా, అటువంటి యాత్ర విషయంలో స్కామ్ అంటే అది దారుణమైనటువంటి విషయం.
అల్లా గృహాన్ని తీసుకొని చూపిస్తానని చెప్పి నమ్మబలికి మోసం చేయడం అనేది అది చాలా మహాపాపం. అది పాపంలోనే మహాపాపం అది. ఎంతో జీవితంలో ఒక్కసారి కల ఉంటుందండి ఏమని అల్లా గృహం చూడాలని చెప్పి, అది కూడా చూడలేకపోయారు.
చూడాలి.
ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇక్కడ చాలా ఆలోచన వచ్చింది, వాళ్ళ పాస్పోర్ట్లు కూడా అతని దగ్గర ఉన్నాయన్నమాట.
ఓ పాస్పోర్ట్లు కూడా వాళ్ళు ఓ
పాస్పోర్ట్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. అడిగాను నేను మా బంధువుల్ని, పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ అక్కడే ఉన్నాయి, ఇంకా రాలేదు మా దగ్గర పాస్పోర్ట్. సరే ఎక్కడ ఎప్పుడు వస్తా అది తెలియదు అంటున్నారు.
ఓకే,
సరే రంజాన్ తరం తీసుకోపోతాం వీళ్ళని ఏదో రకంగా చెప్పి అనుకుంటే పాస్పోర్ట్ కూడా లేవన్నమాట. ఇటుపక్క డబ్బులు కూడా పోయాయి, ఇటుపక్క పాస్పోర్ట్లు పోయాయి. ఇంకా మా ముందు వాళ్ళు వచ్చి నిలబడడానికి మాతో మాట్లాడకుండా వాళ్ళకి మొహం చూడడం లేదనమాట. అయినా కానీ మేమే పోయి కలిసి వాళ్ళు మాట్లాడాము, ఏం జరిగింది ఏం సంగతి అని చెప్పి మొత్తం చెప్పుకొచ్చారు వాళ్ళు. చూడండి ఎలాగంటే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలంటే, కొంతమంది అక్కడ మాకు అవసరం అవుతుంది డబ్బులు, రియాల్ ఖర్చులు చేసుకోవాలి మేము అని చెప్పి కొంతమంది ఇక్కడ నుంచి డబ్బులు కూడా రియాల్కి ఇచ్చేస్తారనమాట. వాళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చారు వాళ్ళకి, ఒక లక్ష చేంజ్ చేసి మనీ, అది కూడా వాళ్ళ దగ్గర ఉండిపోయారనమాట.
ఎక్స్ట్రా ఇస్తారు అక్కడ కరెన్సీ చేంజ్ చేసి ఇమ్మని. అరే
మోసం మీద మోసం అండి. కొంతమంది అయితే అడిగితే పట్టుకొని ఏడ్చారు వాళ్ళు. ఇంట్లో కొన్ని సొమ్ములు ఉన్నాయి మా దగ్గర, బంగారు సొమ్ము అమ్ముకొని మేము పెట్టుకొని డబ్బులు అయ్యాయి, తీసుకొని వెళ్ళిపోయాడు అతను. వాళ్ళ ఏడుపును చూస్తూ ఉంటే అసలు మాకు చాలా బాధేస్తుంది, ఏందబ్బా ఇది ఇలా జరిగింది ఏంది అని చెప్పి. మొట్టమొదటిసారిగా అండి మన నెల్లూరు వాసులు మామూలుగానే వాళ్ళు చాలా ఆలోచించి ఉంటారు, ఇప్పటిదాకా జరగలేదు జరగలేదు ఎందుకంటే పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క ఫీల్డ్ ఉన్నాం మేము, మాకు తెలుసు అక్కడ విషయాలు ఏందని చెప్పి.
ఇటువంటిది ఘటన ఈ గతంలో ఎప్పుడూ లేదు. అవును,
తీసుకుపోతుంటే తీసుకొస్తాం. మొన్న నేను వచ్చాను జనవరి ఒకటో తేదీ.
అంటే దీనికి సంబంధించి కనీసం మీకేమన్నా అవగాహన కానీ ఇట్లా ఒక వ్యక్తి చేస్తూ ఉన్నాడు అనేటువంటిది
లేదండి, మాకు అవగాహన ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ తమిళనాడు వ్యక్తి ఇక్కడ ట్రావెల్ని స్థాపించి కొంతమంది అమాయకుల్ని
ఎక్కడ ఏ ఏరియాలో పెట్టారు వీళ్ళు?
ఇక్కడ చూడండి, నాకు తెలిసినంత వరకు పొదలకూరు రోడ్డు వేదాయపాలెం సెంటర్లోనే జరిగింది ఎక్కువ.
ఓకే,
ఒక రెండు వందల పదిహేను మంది దాకా సుమారు సుమారు ఇక్కడ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది, విన్నాను నేను.
సుమారుగా
దాని లెక్క ప్రకారం చూసుకుంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక కోటి ముప్పై లక్షల దాకా దాటిపోయి ఉండొచ్చు అది. మరియు పోలీస్ శాఖ వాళ్ళని కూడా వాళ్ళు పోయి అడగడం జరిగింది, వాళ్ళు కూడా సాయం చేస్తున్నారు, వాళ్ళు సాయం చేస్తున్నారు, ఒక రకమైన భరోసా కూడా ఇచ్చున్నారు.
పోలీసు అప్రమత్తమైంది. ఇప్పుడైతే చెన్నై కూడా వెళ్ళున్నారని. అవునవును,
ప్రయత్నం చేద్దాం అందరూ. కానీ ఒక మాట అండి, ఎప్పుడైతే ఇతను వచ్చేసి ఇక్కడ ఆ ట్రావెల్ని స్థాపించి యాభై ఐదు వేలుగా మేము ఇస్తున్నాము తీసుకుపోతున్నాం చెప్పగానే, మేము ఇక మూడు రోజులు ఉమ్రాకు వెళ్ళాలి. నేను నా దగ్గర ఒక పదిహేను పాస్పోర్ట్లు ఉన్నాయి, వాళ్ళ టికెట్ల కోసం మాట్లాడుతున్నాను. వాళ్ళు ఏం చేశారంటే వద్దొద్దు నీతో మేము రామని చెప్పి పదిహేను పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. నేను చెప్పాను, అయ్యా దీంట్లో ఒక మోసం జరుగుతుంది, తొందరపడబాకండి, ఎందుకు అది జరిగే విషయాలు కాదు. ఎందుకంటే మీకు ఏదైతే జనవరి నెల అని చెప్పారు కదా, ఆ నెల చాలా పీక్ స్టేజ్ అక్కడ యూరప్ కంట్రీస్ వాళ్ళకి అక్కడ సెలవులు ఇచ్చి ఉంటారు, వాళ్ళు వచ్చేస్తారు అక్కడికి, వాళ్ళు వస్తే రూములు రేట్లు పెరిగిపోతాయి, ఎవరు చేయలేరబ్బా నాకు తెలుసు వినండి అంటే వినకుండానే పదిహేను పాస్పోర్ట్లు రిటర్న్ తీసేసుకుపోయారు వాళ్ళు.
వాళ్ళు కూడా మోసపోయారు.
వస్తారు వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తారనమాట.
దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను చెప్పాను, నేను చెప్పాను అప్పుడు ఎవరైతే వాళ్ళకి దగ్గరగా ఉండి మేము ఉన్నాము మీకు, మేము మిమ్మల్ని మేము ఉన్నాం కదా తోడుగా అని భరోసా ఇస్తూ ఎవరైతే వా అతని మాటల్లో మోసపోయి ఉన్నారో వాళ్ళు కూడా చెప్పాను నేను, అరే మోసపోతున్నారు బాబు మీరు, వద్దు నాని చేయబాకండి అని చెప్పినా కానీ లేదు నీకు తెలియదు ఇదంతా, అతను చాలా ట్రస్ట్ ద్వారా పనిచేస్తున్నాడు, సాయం చేస్తాడంట, ట్రస్ట్ ద్వారా పనిచేయాలని చాలామంది పేదలు ఉన్నారు అబ్బా, వాళ్ళు చేయొచ్చు కదా, ఇది దీంట్లో ఎందుకు వస్తారు?
మీకు బేసిక్ అవగాహన ఉంటుంది కదా, అంటే ఎవరు ఏంటి ఎట్లా అసలు ఇట్లాంటి ట్రస్ట్ ఉందా లేదా, చెన్నైలో ఉందా పేరు మీద వాళ్ళ ట్రస్ట్లు?
ఉందండి, అవగాహన ఉంది. అవ లే అయ్యని ఒక విషయం అండి, అతను ఎవరో కూడా నాకు కూడా తెలియదు.
ఓకే,
ఇలాంటి చాలా మోసాలు తమిళనాడు, కేరళలో, కర్ణాటక జరుగుతుంటాయి. మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ, ఇది ఇంత జరగలేదు.
తక్కువ, ఇంతవరకు జరగలేదు.
కానీ నాకు తెలిసి ఒక మూడు సంవత్సరాల క్రితం ఎక్కడ కడపలో కడపలో జరిగిందని చెప్పి విన్నాను, అది not sure, తెలియదు.
కడపలో జరిగిందా? ఓకే.
కానీ మనం మన నెలలో ఎప్పుడు జరగలేదు అనమాట. పదిహేను సంవత్సరాలు ఉన్నాం కదా మేము, ఎప్పుడు జరగలేదు. ఎంతో నమ్మకంగా మేము తీసుకుపోతున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మా తోడు, ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ కలిసి కట్టే ఒక నమ్మకంతో ఏదో ఒకటి మన మీద నమ్మకం ఉందని చెప్పి తీసుకుపోతున్నాం అనమాట. ఎవరైతే దగ్గరగా ఉండి వాళ్ళతో డబ్బు వసూలు చేసి తనకి ఇచ్చారో వాళ్ళు కూడా చెప్పాను నేను, ఏదో ప్రమాదం జరగబోతుంది అబ్బా కొంచెం హుషారుగా ఉండండి నేను అవగాహన పరిచినా కానీ ఒక రకమైనటువంటి ఏమంటారు దాన్ని, వాళ్ళ మాస్ మోటలు మా మోటలు మోసపోయి పోయి మా మాట వినలేదనమాట.
నమ్మకం, వాళ్ళ మాటలను నమ్మి మోసపోవడం
చివరిగా ఎప్పుడైతే మేము umrah నుంచి వచ్చామో అప్పుడు మాకు తెలిసింది ఈ విధంగా జరిగిందని చెప్పి. అప్పుడు మాకు ఫోన్ చేస్తారు, ఏదో ఒకటి చెయ్యండి అయ్యా అంటే, చూడండి అతను ఎవరో మాకు తెలియదు, చేయడానికి ఏమైనా చేయాలన్నా కానీ ఇప్పుడు మనకు ఆశయం అంటే పోలీస్ శాఖ వారు వాళ్ళ దగ్గర పోయి మనం అప్లై చేసుకుందని చెప్పి పోయి అందరు అడిగారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు అంతే.
ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. సార్ కూడా అక్కడ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ చేయమని చెప్పారు. కార్యక్రమం జరుగుతూ ఉంది. తదుపరి విచారణ జరగద్దు అనమాట అక్కడ. అది ఏ విధంగా జరుగుతుందో అది మనకైతే తెలియదు, ఎందుకంటే చెన్నై వెళ్ళున్నారు.
సో డిపార్ట్మెంట్ వాళ్ళు చెన్నైకి వెళ్ళి ఉన్నారని వినిపిస్తుంది.
మన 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 సోదరుడు వెళ్ళారు అక్కడికి.
సో అక్కడ
అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు రెండు ఆఫీసులు ఉన్నాయి అతనికి. రెండు ఆఫీసుల్లో పదిహేను రోజుల నుంచి మూతపడి ఉన్నాడంట. వీళ్ళు గ్రహించలేకపోయారండి.
ఓకే.
అక్కడ పోయి అడిగితే స్థానికులు ఏం చెప్పారంటే, చూడండి మీరు ఎందుకు వచ్చారంటే ఇలాగ డబ్బులు ఇచ్చున్నాం అంటే, అది కాదండి, ఇతను ఇక్కడ నుంచి ఆపేసి ఎత్తేసి పదిహేను రోజులు అవుతుంది, ఒకటి ఫోన్ కాల్లో ఉంది. సరే ఫోన్ మాట్లాడారు, ఒకసారి ఫోన్ ఎత్తి రెండోసారి ఫోన్ ఆపేసేసారు. ఎప్పుడైతే ఫోన్ ఆఫ్ చేశాడో అప్పుడు అర్థమైంది వీళ్ళకి, అరే అరే ఏం జరుగుతుందని చెప్పి. వెంటనే ఫోన్ మీద ఫోన్ కొట్టారు, ఇంకా అంతే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత జాబే లేదనమాట, ఏం జాబే లేదు.
ఇంతవరకు ఫోన్ ఎత్తలేదు. ఓకే.
కాకపోతే ఇక్కడ కొంతమంది ఉండి భరోసా ఇచ్చారు, మేము ఇస్తాము అది ఇది అని చెప్పి. సరే యాభై ఐదు వేలు అని చెప్పి ఎవరికి ఒకరు ఇస్తారు, కానీ రెండు వందల పదిహేను మంది ఎక్కడ తీసుకొస్తారు చెప్పండి. సరే జరగాల్సింది నష్టం జరిగిపోయింది. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ మోసపోయడానికి ముఖ్యమైనటువంటి ఒక విషయం జరిగింది ఇక్కడ. అదేమిటంటే,
ఈ కేసు మీద ఎఫ్ఐఆర్ నమోదైందా?
అయింది సార్, నాకు తెలిసి వాళ్ళు చెప్పారు నమోదైందని చెప్పి, అందు మేమేం చూడలేదు దాన్ని, నమోదైందని చెప్పారు వాళ్ళు.
ఎఫ్ఐఆర్
ప్రయత్నాలు జరుగుతున్నాయి, డబ్బులు పాస్పోర్ట్ తీసుకురావడానికి చెప్పి, నాకు తెలిసి రావచ్చు తప్పకుండా.
నమ్మకం ఉంది పోలీస్ శాఖ మీద, మాకు రక్షణ శాఖ మీద. ఇంకోటి వచ్చేసి ఇక్కడ మెయిన్గా ప్రధానంగా మోసపోవడానికి ఒక కారణం ఉందండి. ఇదేమిటంటే ఒక మనం చెప్తున్న ఒక ఒక చేపను పట్టడానికి ఎర్ర అలాగే వేస్తాం కదా, ఆ ఎర్రని చూసుకొని చేప వచ్చి పడిపోద్ది అంటారు కదా, అదే జరిగింది ఇక్కడ. అదేమిటంటే ఇక్కడ నేను జనవరి నెలలో మీకు ఉమ్రాకు తీసుకుపోతానని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఒక ముప్పై మందిని నాకు తెలిసి నవంబర్ నెల తీసుకోపెడతాను తీసుకుని వెళ్ళాడు.
తీసుకెళ్ళాడు ఇదే రేట్లో
ఇదే రేట్లో యాభై ఐదు వేల రేట్లు తీసుకుని వెళ్ళాడు. అప్పుడు కుదరదనమాట. అప్పుడు యాభై ఐదు వేల రేట్లో ఇతని చేతికి డబ్బులు వేసేసి ఇరవై మందికి కొంచెం మంచిగా చేసి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని చాలా బాగా జరిగిందండి, యాభై ఐదు వేల రూపాయలు మొత్తం జరిగిపోయింది మాకు, ఇక్కడ చాలా బాగుంది, మీ అందరు రావచ్చు అని చెప్పి మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకొని వీడియోలు చేసుకొని ఆ వీడియోలు స్ప్రెడ్ చేశాడనమాట.
ఆహా.
చూసారా, ఇప్పుడు ఒక మనిషి సాధారణంగా అక్కడ పోయి అక్కడ నుంచి పంపిస్తాను వీడు నన్ను నమ్ముతారు. ఇప్పుడు ఒక్కొక్క మనిషి ఏం చేస్తారంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర పడి మేము పోయామండి యాభై ఐదు వేలకు, మేము ఉన్నాం కదా, మేము చూసి వచ్చాం కదా అని చెప్పి నమ్మకాన్ని వాళ్ళకి ఏర్పరిచారనమాట. దానికి ఏం చేస్తారంటే ముప్పై పాస్పోర్ట్లకు బదులుగా రెండు వందల పదిహేను పాస్పోర్ట్లు వచ్చేసి పడైపోయారు అనమాట. ఒక పెద్ద స్కామ్. చాలా తక్కువ సమయంలో ఒక మనిషి ఏదైనా సంపాదించుకోవాలంటే చేసుకుంటుంది, జరిగిపోయిందనమాట.
సో నవంబర్ నుంచి జనవరి లోపల జరిగిపోయింది ఇదంతా. ఓకే,
కాబట్టి ఇలాంటి స్కాముల నుంచి చాలా అప్రమత్తంగా ఉండాలి. చూడండి, మార్కెట్లోకి వెళ్ళినా కానీ ఏదైనా తక్కువ రేట్లో వస్తుందంటే ఏదైనా డ్యామేజ్ అంటూ ఉంటుందన్నమాట. అందుకని తక్కువ రేటు చూసి మోసపోకండి. మీరు చేసేటువంటి ప్రార్థనలు ఆరాధనలో ఒక ప్రా గొప్ప ప్రార్థన ఏదైనా ఉందంటే అది హజ్ umrah ప్రార్థన. దాన్ని రెండు రూపాయలు పోతే పోని మీరు ప్రశాంతంగా చేయడానికి పూర్తిగా ప్రయత్నించండి. మా యొక్క విన్నపం అండి, అంతే. ఇంకా తర్వాత తదుపరి కార్యక్రమం మీ ఇష్టం, మేము చేయలేము దాన్ని.
రైట్. మదాని గారు చాలా ధన్యవాదాలు. ప్రధానంగా ఒక పవిత్రమైనటువంటి యాత్ర, ఈ యాత్ర కోసం వెళ్ళేటువంటి మరి ప్రయాణికులను మోసం చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం, ఖండించాల్సిన ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి విషయం. అయితే పోలీసులు తమ వంతు పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎవరైతే మోసం చేశారో వాళ్ళను ఎక్కడున్నా కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి డబ్బులు అంటే ఒక యాత్ర, పవిత్రమైనటువంటి యాత్ర చేయాలి అంటే చాలా కష్టపడి డబ్బులు సంపాదించడం జరుగుతుంది. ఈ రోజుల్లో డబ్బు విలువ ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో కాబట్టి ఏదో తక్కువగా వస్తుంది అనేటువంటి దానికి పోయి మోసపోవద్దు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఎంక్వైరీ చేసి జరిగితే బాగుంటుంది అని చెప్తున్నారు మౌలానా ముస్తాక్ మదాని. ధన్యవాదాలు ముస్తాక్ మదాని గారు. ఇది వాళ్ళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ప్రత్యేక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.